హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇప్పుడు ఎందుకనో కానీ కొంత సెన్సేషన్ అవుతున్నటువంటి ఇష్యూ, యూట్యూబ్లో వైరల్గా ఉన్నటువంటి ఇష్యూ, ఈవెన్ ఫేస్బుక్ వాట్సాప్లో కూడా అనుకుంటాను, లారెన్స్ బిష్ణోయ్ ఇతడి గురించిన ఇష్యూని నేను ఇప్పుడు మీతో పంచుకుంటానండి ఈ వీడియోలో. ఈ లారెన్స్ బిష్ణోయ్ 31 ఏళ్ల యువకుడట. బిష్ణోయ్ అనేటటువంటి గిరిజన జీన్స్ ఉన్నవాడు, ఆ తెగకు చెందినవాడట. తమ కులదైవత అయినటువంటి ఆరాధ్య దైవమైనటువంటి కృష్ణ జింకల్ని నటుడు సల్మాన్ ఖాన్, పీవీజీకి ఈ డ్రామోజీగాడి పిలక పట్టుబడక ముందు ఈ ఖాన్ త్రయం సల్మాన్ ఖాన్, ఇమ్రాన్, ఇంకోడు ఎస్ఆర్కే ఏం పేరండి ఏదో గుర్తు రావట్లేదు, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఎస్ఆర్కే అంటే ఏమంటావు ఇప్పుడు నాకు వాడి పేరు గుర్తు రావట్లేదు, షారుఖ్ ఖాన్. ఈ ఖాన్ల త్రయం ఏలుతుంది ముంబైని. తర్వాత కానీ ఒక్కొక్కడు కంపు కంపు కొట్టల. ఈ సల్మాన్ ఖాన్ అన్నవాడు కృష్ణ జింకల్ని వేటాడ అన్న కేసు అప్పుడు గగ్గోలైంది. వాడి తండ్రి నిన్నో మొన్నో బయటకు వచ్చి పెట్స్ని కూడా ఎంతో ప్రేమిస్తాడు నా కొడుకు, అలాంటి వాడు జింకల్ని వేటాడుతాడా, ఇది ఫేక్ కేసు అని మొసలి కన్నీళ్ళలో కొళాయి కన్నీళ్ళలో కార్చాడు. సత్యాసత్యాలు వాడికే తెలియాలి. కానీ అతడు కొత్త కారు కొన్న మోజులో ముంబైలో రాత్రి తప్ప తాగి ఫుట్పాత్ మీద నిద్రపోతున్న బిచ్చగాళ్ల మీదకి కారు పోనిస్తే చచ్చిపోయారు కొందరు. ఆ కేసు మాఫీ అయిపోయింది. ఈరోజు మీడియాకి గుర్తు కూడా లేకుండా పోయింది. ఆ రకంగా చూసినా వాడు ఘోరాతి ఘోరుడే ఆ సల్మాన్ ఖాన్ అన్న నటుడు. ఎంత హైప్ ఇవ్వబడిందంటే వాడి తొలి సినిమానే ఏదో ప్రేమ పావురాలో మైనే ప్యార్ కియానో, super duper world wide hit, బాహుబలిలా అందరికంటే ముత్తాతకు ముత్తాత ఆ సినిమా. అతగాడిని చంపేస్తాము అని అల్టిమేషన్ ఇచ్చాట. ఓకే, గుడ్. ఎందుకంటే శాంతి ఎంతవరకు, హింస ఎంతవరకు, దేనికైనా లిమిట్స్ ఉన్నాయి. అలాంటి మృగానికి మృగరీతిలోనే జవాబు చెప్పాలి, దండనే సరే. I support him బిష్ణోయ్ని. కానీ జైల్లో ఉండి కూడా జైలు సిబ్బందిని డబ్బుతోనో భయపెట్టో మేనేజ్ చేస్తూ, లేదా ములాఖతుల్లో సిబ్బంది కన్నుగప్పో రకరకాలుగా జైల్లోనే ఉండి తన 900 మంది సాయుధులైనటువంటి సహచరులతో అతడు ఎన్నో రకాల పనులు నడిపిస్తూ ఉన్నాడు. అతడికి గనక అవకాశం ఇస్తే పాకిస్తాన్ పేక పిసికేస్తాడు, పిలక పీకేస్తాడు అంటూ తెగ భజనలు మ్రోగుతూ ఉన్నాయి. అందున